ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ప్రత్యేక వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా ప్రచార సమాచార శాఖ మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై ఫోటో ప్రదర్శనను ప్రారంభించారు. అనంతరం వివిధ అంశాల్లో ఫోటోలు తీసిన నలభై మంది ఉత్తమ ఫోటోగ్రాఫర్లకు పురస్కారాల ప్రదానం చేశారు. మొదటి బహుమతికి ఇరవై వేలు, రెండవ బహుమతికి పదిహేను వేలు, మూడవ బహుమతికి పదివేల రూపాయల నగదు అందజేశారు. ఫోటోగ్రాఫర్ల సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు.
వరికిళ్ళ నరేష్ గారు తర్వాత కంది శివప్రసాద్ గారు ఖమ్మం. నా దగ్గర వచ్చి సార్ శివప్రసాద్ గారు. ఆ తర్వాత శ్రవణ్ గారు, షరీఫ్ గారు, వెంకటేశం గారు ముగ్గురు రెడీ ఉండాలి. మాదుగొండ వెంకటేశం గారు, ఎన్టీఆర్ నగర్, రంగారెడ్డి జిల్లా. ఏమండి ఫ్యామిలీ మెంబర్స్ కానీ. తర్వాత చేయూత అన్న అంశానికి వరంగల్ హరీష్ గారు, సంగారెడ్డి శివప్రసాద్ గారు, వరంగల్ రమేష్ గారు వేల రూపాయల నగదు పారితోషికం, శాలువా, మెమంటో, ప్రశంసాపత్రం. వీరగోని హరీష్ గారికి శ్రీ చేయూత చిత్రం. తర్వాత భాస్కర్ రెడ్డి గారు, యాకే గారు, శ్రీనివాస్ గారు. భాస్కర్ రెడ్డి గారు, ముచ్చర్ల శ్రీనివాస్ గారు, భాస్కర్ రెడ్డి గారు వారి మహిమలన్నీ కెమెరాతో చూపిస్తున్నారు. తర్వాత టి సైదిరెడ్డి గారు, సూర్యాపేట, మహాలక్ష్మి ప్రథమ బహుమతి. సార్ ఎవరు ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు ఫొటోస్ విషయంలో. అవార్డు విన్నర్స్ కొంత.
కళని అభిమానించడంతో పాటు దాంట్లో మీకున్న ప్రావీణ్యతను చూపిస్తూ అద్భుతంగా కంటికి కొట్టొచ్చినట్లు ప్రతిబింబించేటట్లు ఏవైతే మీరు తీసే పిక్చర్స్ ఉన్నాయో మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర మంత్రిగా ఈ ప్రభుత్వ పక్షాన నా పక్షాన అభినందనలు కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది ఇందిరమ్మ రాజ్యంలో ఫోటోగ్రాఫర్స్లో కూడా చాలామంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. వారి సమస్యలు కూడా ఉన్నాయి. మా మిత్రులు ఇచ్చినట్లు తప్పకుండా మీ సమస్యలను కూడా మీ మంత్రిగా నేను హామీ ఇస్తున్నాను. పరిష్కరించే దాంట్లో పాజిటివ్గా ఈ ప్రభుత్వం ఉంటుందని మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.